స్వాతంత్రోద్యమంలో, భారతదేశ దేశ విముక్తి పోరాటంలో బ్రిటిష్ వారి గుండెలో సింహస్వప్నాలైన విప్లవ యువ కిషోరాలు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల తొంభై నాలుగవ వర్ధంతి షహీద్ దివస్ సందర్భంగా సిరికొండ మండల కేంద్రంలోని సత్యశోధక్ పాఠశాలలో షహీద్ భగత్ సింగ్, శివరాం రాజ్గురు, సుఖ్దేవ్ థాపర్ల చిత్రపటాలకు ప్రిన్సిపాల్ ఆనర్సయ్య పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. వారు మాట్లాడుతూ, అమరత్వం సూర్యోదయమై ప్రభవిస్తుందని, ఆశయం వెన్నెలై విరగాస్తుందని, నునుగు మీసాల వయసులోనే స్వతంత్ర పోరాటంలో పాల్గొని తెల్లదొరల ఆగడాలను, అరాచకాలను అడ్డుకొని యావత్ భారతీయులలో చైతన్యం నింపి ఉరికంబాలను చిరునవ్వులతో ముద్దాడిన విప్లవ వేగ చుక్కలు భగత్ సింగ్, శివరాం రాజ్గురు, సుఖదేవ్ థాపర్ల త్యాగాల పోరాట స్ఫూర్తితో అమరవీరుల ఆశయ సాధనకు, సమాజ శ్రేయస్సుకై కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు గంగారెడ్డి, రవీందర్, అంకిత్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.